కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై జస్టిస్ PC ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. నేడు నీటిపారుదల నిపుణుడు వెదిరె శ్రీరాం Power Point Presentation ఇవ్వనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్దన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ commission justice PC Ghosh commission విచారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే ఆనకట్టలకు సంబంధించి ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థల ప్రతినిధులను కూడా కమిషన్ విచారణ చేసి వారందరి నుంచి అఫిడవిట్లు తీసుకుంది. దీంతో పాటు తాజాగా గత 2 రోజులుగా విధానపర నిర్ణయాలపై కమిషన్ దృష్టి సారించింది. ప్రత్యేకించి ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్టును కాదని కాళేశ్వరం ప్రాజెక్టును మేడిగడ్డ వద్ద మొదటి ఆనకట్టగా నిర్మించాలన్న ప్రతిపాదనకు సంబంధించిన అంశాలపై ఆరా తీస్తుంది. ఈ విధానపర నిర్ణయాలు ఎవరు తీసుకున్నారు, ఏ స్థాయిలో జరిగాయి, అందుకు సంబంధించిన హేతుబద్ధత, కారణాలు, నివేదికలు వీటన్నింటిపై కమిషన్ దృష్టి సారించింది. అందులో భాగంగా గతంలో నీటిపారుదల శాఖ కార్యదర్శిగా పనిచేసిన ఉన్నతాధికారులతో పాటు ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసిన ఉన్నతాధికారులతో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా కమిషన్ విచారణ చేసింది. ఇప్పుడు నిన్న ఆరుగురు అధికారులు కమిషన్ ముందు హాజరయ్యారు. మరికొంతమంది అధికారులు కూడా ఇంకా హాజరు కావాల్సింది, వాళ్ళు తర్వాత తేదీలో హాజరు కానున్నారు. అటు ప్రైవేటు వ్యక్తులు ఇతరుల నుంచి కూడా కమిషన్ సమాచారం సేకరిస్తుంది. గతంలో ఎవరెవరైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన తమ అనుమానాలు లేవనెత్తారో, ఆరోపణలు చేశారో, కాళేశ్వరం ప్రాజెక్టు సహేతుకం కాదని వ్యాఖ్యలు చేశారో వారందరి నుంచి కూడా కమిషన్ కొంత వివరాలు, సమాచారం సేకరిస్తుంది. నిన్న విద్యుత్ శాఖ ఇంజనీర్ రఘు నుంచి కూడా సమాచారం సేకరించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అతనికి ఉన్న అభ్యంతరాలతో పాటు ఉన్న ఇబ్బందులు, లోపాలను వాటన్నిటికి సంబంధించి రఘు నుంచి కూడా వివరాలు తీసుకుంది. అతను రఘు నిన్న కమిషన్ ముందు ప్రజెంటేషన్ కూడా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవాళ ఇచ్చారు. ఇవాళ కీలకంగా చెప్పుకోవచ్చు, కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు Vedire Sriram justice PC Ghosh commission ముందు హాజరు కానున్నారు. ప్రత్యేకించి వెదిరె శ్రీరామ్ గతంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని మీడియాలో కావచ్చు, కొంత మీడియా సమావేశాల్లో కావచ్చు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంతో పాటు లోపాలు, అనుమతులు, నిర్వహణ వీటన్నిటికి సంబంధించిన లోప అంశాలను జస్టిస్ వెదిరె శ్రీరామ్ లేవనెత్తారు. ఈ నేపథ్యంలోనే జస్టిస్ PC ఘోష్ వెదిరె శ్రీరామ్ను కూడా కమిషన్ ముందు హాజరు కావాలని కోరారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ సమయం తీసుకున్నారు. Vedire Sriram justice PC Ghosh commission ముందు ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. మొత్తంగా ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్టు మొదలుకొని కాళేశ్వరం ప్రాజెక్టు వరకు కేంద్ర జలసంఘం లేవనెత్తిన అభ్యంతరాలు ఏమున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆ కేంద్ర జలశక్తి శాఖ కావచ్చు, కేంద్ర జలసంఘం కావచ్చు, ఎటువంటి అంశాలను లేవనెత్తింది, నిర్మాణం మొదలు డిజైన్లు, అనుమతులతో పాటు నిర్వహణ వీటన్నింటికి సంబంధించి ఏ అంశాలను ప్రస్తావించారు. ప్రత్యేకించి మేడిగడ్డ ఆనకట్ట కుంగిన నేపథ్య సమయంలో కూడా కేంద్ర జలశక్తి శాఖ కావచ్చు, ఎన్డీఎస్ఏ కావచ్చు కొంత కసరత్తు చేసి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేసిన నేపథ్యం వీటన్నింటికి సంబంధించి కూడా వెదిరె శ్రీరామ్ తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అన్ని అంశాలను వివరించున్నారు. ఇదే సందర్భంలో జస్టిస్ PC ఘోష్ కమిషన్ విచారణ ఇవాళతో ఒక దశ పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. జస్టిస్ PC ఘోష్ ఇవాళ సాయంత్రం బెంగాల్ వెళ్ళనున్నారు. తిరిగి ఇప్పటి వరకు ఎవరైతే ఇంజనీర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, వారందరి ఇచ్చే అఫిడవిట్లను పరిశీలించిన అనంతరం తదుపరి కార్యాచరణ ప్రారంభం కానుంది. సాంకేతిక అంశాలతో పాటు విధానపర నిర్ణయాలు, ఆర్థికపరమైన నిర్ణయాలు ఈ మూడు అంశాల ఆధారంగా జస్టిస్ PC Ghosh తన విచారణ ప్రక్రియను తదుపరి వేగవంతం చేయనున్నారు. అవసరమైతే ఆ అఫిడవిట్లలో వచ్చే సమాచారం కావచ్చు, ఇస్తున్న వివరాల మేరకు ఇతర వ్యక్తులకు కూడా నోటీసులు జారీ చేసి తదుపరి విచారణ ప్రక్రియను జస్టిస్ PC Ghosh కొనసాగించనున్నారు. Over to studio.